ఇదెంత?
Six hundred madam.
Okay, pack చేయండి. Hello
Hello Siri, how are you?
I'm fine. India ఎప్పుడు వస్తున్నావు?
Any minute.
నా కోసం చాలా కష్టపడుతున్నావు.
హే, అంతకన్నా ఎక్కువ ఇష్టపడుతున్నాను.
Thank you, bye.
Bye, take care. How much is this?
Twelve hundred dirham sir.
That one?
This is extraordinary design, two thousand seven hundred dirham sir.
Yeah, packet.
Okay sir.
దుబాయ్లో ఉన్న నీ లవర్ కమ్ హస్బెండ్ కేనా ఇది?
అవును, ఎలా ఉంది?
అది ఎలా ఉన్నా అతనికి మాత్రం బాగా సూట్ అవుతుంది. నీ సెలక్షన్ అలాంటిది.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఏముంది, ఇందులో ఉన్న రంగు కన్నా నీ ఎఫెక్షనే ఎక్కువగా ఉంది కాబట్టి.
Thanks అన్నయ్య. ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా?
నీ సహాయం.
ఏంటది?
ఈ కారు ఇక్కడుందేంటి?
అదమ్మా సంగతి.
ఓకే, నా పేరు మాయా, నేను రాక్షసిని, గయ్యాల్ని.
కరెక్ట్ గా క్యాచ్ చేసావు. ఈ మాత్రం సహాయం నాకు చేశావంటే
భలేవారే, ఒక ప్రేమ జంటను కలపడానికి నేను ఈ మాత్రం సాయం చేయలేనా?
Thank you. మనసు మనసు కలిసాయి, మనిషి మనిషి కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది. ఏమంటావు?
Correct correct.
అయితే ఈ విషయం వీలైనంత సీక్రెట్ గా ఉంచడం మంచిది. Okay, done.
Okay, done.
Mummy,
ఏంట్రా?
ఏకపత్ని వ్రతుడంటే ఎవరు? ఏ రావణుడు, బి రాముడు, సి కృష్ణుడు, డి శివుడు.
మీ నాన్నరా?
నాన్న పేరు టీవీలో చెప్పలేదమ్మా.
అది టీవీలో చెప్పకపోయినా ఆయనకా టీవీ ఉందిరా.
అర్థం కాలేదమ్మా.
శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడని విన్నానే కాని నా కళ్ళతో చూసింది మాత్రం మీ నాన్ననేరా.
నేను కళ్ళతోనే చూశానండి.
ఏంటే, ఏం చూసావు?
అది మీ ఏకపత్ని వ్రతుడు ద్విపాత్రాభినయం.
ఏంటే
అమ్మగారు, మీ ఇంటి పని మనిషినైనా మీ ఉప్పు తిన్న మీ మనిషిగా చెప్తున్నానండి. మీ ఆయన రూట్ మారుతుందండి. ఆయన ఓ మిఠాయి కొట్టుకు అలవాటు పడ్డారు.
నా భర్తని అనుమానిస్తావే? పో బయటికి.
నేను చెప్పేది కొంచెం వినండమ్మా.
ఏంటే వినేది? నా మొగుడు ఉదయం తొమ్మిదికి ఆఫీస్కెళితే సాయంత్రం ఆరు కల్లా కరెక్ట్గా తిరిగొస్తాడే.
ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నో వ్యవహారాలు చక్కబెట్టచ్చమ్మా.
నా కోసం ఒక్కరోజు కూడా పూలు తేవడం మర్చిపోడు.
పూలు పెట్టడం కూడా నేర్చుకున్నారమ్మా.
ఆయనకి నేనే సర్వం.
ఇదే మాట ఆయన ఇంకో దగ్గర ఇలాగే చెప్తున్నారమ్మా.
నార్మల్, నా కళ్ళతో చూస్తే తప్ప నేను ఎవరు చెప్పినా నమ్మను. పోవే, పో.
అది కాదు అమ్మగారు, మీరు మీ కళ్ళతో చూసి నమ్మేంత వరకు నేను మళ్ళీ మీ గడప తొక్కను, మీ అంట్లు తోమను, మీ చీపిరి పట్టుకోను.
రండి, వచ్చేసారు.
రేయ్ వచ్చేసారు. Ready ready.
ఏమండి సారీ అండి, మావాడి పెళ్ళం రాత్రిపూట మందు కొడతాని చెప్పాను కదా, ఇప్పుడు పగలపూట కూడా కొట్టేస్తుందండి.
అవును.
చూడండి చూడండి. రామా
చిచి,
చిచి.
ఏ ఇట్రా.
పిలిచావా?
ఏయ్,
పిలిచారా?
వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామన్న బుద్ధి జ్ఞానం లేదా?
ఐదు నిమిషాలు టైం ఇస్తే అప్పడాలు వేయించుకొస్తాను.
అప్పడాలా? Tasteless fellow. One plate finger chips, one chicken tikka ready చేయి.
చికెన్ టిక్కా? ఇంట్లో చికెన్ లేదే.
చికెన్ లేదా?
ఏమండి ఏమండి ఏమండి, ఆగండి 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 బాబు.
నన్ను ఆపొద్దు. డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను దాన్ని చంపేస్తాను.
ఏమండి ఆ పాపం మీకు ఎందుకండి, దాని పాప అదే పోద్దు, వదిలేయండి.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందంటో పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control, please control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడో.
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఆ ఐటెం కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి. ఏమండి ఆ ఐటెం చూస్తే మీరు తట్టుకోలేరు. వెళ్దాం పదండి. రండి,
పదండి.
Bye bye.
Bye.
మీరు భలే వాళ్ళండి బాబు. లక్కీ వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వాడికి బొక్క అడిపోయింది.
ముందు మందు మ్యాటర్ వరకే కదా అనుకుంది, మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చావరా?
వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు. కొట్టలేదులే, వీడు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడనే సేఫ్టీగా నేను తీసుకొచ్చాను.
నన్ను క్షమించండి, మిమ్మల్ని గట్టిగా కొట్టాను.
It's okay అండి.
ఏం పర్లేదు, ప్రేమ కోసం నాలుగు పేకొచ్చు, తప్పులేదు.
Anyhow thank you very much అండి.
All the best.
చూసావా, ఇంత సింపుల్ విషయానికి అంత ఫీల్ అయిపోయావు.
సింపులే, తేడా వస్తే దోలు తీరేది.
తేడా రానివ్వలేవాయ్.
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
Shut up! నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అదరే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్ లో ఉంటే.
ఐదు వేలు ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్ ఎంత మాట అన్నారు సార్.
సునీల్
ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్? నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి, అందుకే ఇంత లేట్ అయిందండి, అందుకే లేట్
ఎదుగో నువ్వు ఏడో బాగా, నువ్వు ఏడితే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్. మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్గా, స్కూటర్ కొనుక్కు.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what, అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్తో సరిపెట్టుకో. ఓకే.
అలాగేనండి.
ఎక్స్క్యూజ్ మీ, మర్డర్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్. పబ్లిక్ అంటే నాకు respect, because we are for the public, by the public, to the public. అని కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు. నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు?
పొడుగ్గా తెల్లగా ఉంటాడు.
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు.
సార్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్.
ఎస్.
మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర ఉంచుకోండి సార్, వద్దు సార్.
నో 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 వద్దు ఇదిగో ఇదిగో ఈ ఐదు వేలు ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై,
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
<laughs>